వక్రగతి చెందినటువంటి యొక్క శనిగ్రహ ప్రభావం కుంభరాశి మీద ఎలాంటి శుభాశుభ ఫలితాలను ఇస్తుంది, ఏ remedies చేసుకుంటే పాజిటివ్గా ఉంటుందో చూద్దామండి. కుంభరాశికి అధిపతి శని, సాటర్న్. కుంభరాశిలో ధనిష్ట 3, 4 పాదాలు, శతభిష 4 పాదాలు, పూర్వభద్ర 1, 2, 3 పాదాలు, అంటే మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయండి. సో వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క శని గోచార ఫలితాలు వర్తిస్తాయి. రాశాధిపతి శని ముఖ్యంగా కుంభరాశి వారికి చివరి ఫేస్ అనమాట. 2.5 ఇయర్లో ఆల్రెడీ 3 మంత్స్ అయిపోయింది కాబట్టి 2 సంవత్సరాల 3 నెలల పాటుగా లాస్ట్ ఫేజ్ ఆఫ్ సాడే సాతి ఏలినాటి శని జరుగుతుందండి. సో 2 సంవత్సరాల 3 నెలలతోటి క్లియర్ అవుతుంది. అలాంటి శనైశ్వరుడు మీకు వక్రీకరించబోతున్నాడు 13 జూలై నుండి 27 నవంబర్ దాకా, దాదాపుగా 138 రోజులు, అంటే రమారమి 4.5 నెలల పాటుగా. వక్రీకరించిన గ్రహం ఏంటి అంటే సో తన వెనక స్థాన ఫలితం కూడా ఇస్తుంది. అంటే మీ యొక్క రాశి మీద, మీ యొక్క లగ్నం అయినటువంటి యొక్క కుంభరాశి మరియు కుంభ లగ్నం మీద దృష్టి ఉంటుంది, ఫోకస్ ఎక్కువగా ఉంటుంది. పేరుకు రెండవ స్థానమే కానీ బట్ ఎక్కువగా ఆలోచన ఇవంతా కూడా మీ యొక్క రాశి మీదనే ఉంటుందండి. సహజంగా శనికి 3, 7, 10 దృష్టిలు ఉంటాయి. ఆ 7వ దృష్టి మోస్ట్ పవర్ఫుల్. అంటే రెండవ స్థానంలో నుంచి 4వ స్థానాన్ని, అష్టమ స్థానాన్ని, లాభస్థానాన్ని చూస్తూ ఉన్నాడు. ముఖ్యంగా ఏం జరుగుతాయి ఫలితాలు? రెండవ స్థానం, 1వ స్థానం, 4, 8 మరియు 11 స్థాన ఫలితాలు, ఈ 5 స్థానాలకు 5 భావాలకు సంబంధించిన ఫలితాలు జరుగుతాయండి. మరి అసలు రెండవ స్థానం అంటే ఏంటయ్యారంటే కుటుంబం, ధనం, మాటలు, security, shares and debentures, saving, jewellery, బంధుమిత్రులు, ఇవన్నీ ఇండికేట్ చేస్తాయండి. ఆ విషయాల యందు ఆ స్థానంలో ఉండి వక్రీకరించాడు కాబట్టి ఆ విషయాల యందు కొంచెం ఫోకస్ తగ్గుతుంది. మరి ఏం చేయాలి? ధనం మీద సేవింగ్ ఆఫ్ మనీ, డబ్బును సేవ్ చేసుకోవటం, ఆదా చేసుకోవటం మీద దృష్టి పెట్టాలి. మీ యొక్క ఆలోచన విధానం అనేది కుటుంబం మీద కూడా ఉంచాలండి. ఎంతసేపు మీ మీద సబ్ కాన్షియస్ మైండ్లో డిప్రెసివ్ థాట్స్ అనే కాకుండా మీరు ఏంటంటే ముఖ్యంగా మీ కుటుంబం మీద ఉండాలి. మీరు పెట్టినటువంటి పెట్టుబడులు ఏ విధంగా ఉన్నాయి, వాటిని ఏ రకంగా మనం కనుక మాడిఫై చేసుకోవడమో, లేకపోతే రివ్యూ చేసుకోవడమో, రీకట్ చేసుకోవడమో, రీస్టార్ట్ చేయటమో, ఇలాంటి పోర్ట్ఫోలియో మార్చుకోవడం, ఇలాంటి వాటి మీద దృష్టి అనేది ఎక్కువగా పెట్టాల్సిన సమయం అయితే ఇది ఈ 4.5 కాలం అవసరం ఉందండి. మరి 2లో ఉన్నటువంటి యొక్క శనైశ్వరుడు వక్రీకరిస్తున్నాడు. అదేవిధంగా అట్ the same time 28 July నుండి సెప్టెంబర్ 10వ తారీఖు వరకు కూడా కుజుడు కూడా అష్టమంలోకి వెళ్ళి మీ యొక్క శని కుజులు ఇద్దరు సంసప్తకంలో ఉంటారు కాబట్టి ఈ సమయంలో మీ యొక్క మాట తీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మాట తీరు ద్వారా ఎదుటివారిని హర్ట్ చేయడం లాంటివి జరిగే అవకాశం ఉంటుంది. ప్రతి వారు 2 విషయాలు గుర్తుపెట్టుకుంటారండి. సో ఎవరైతే కనుక ఆపదలో ఉన్నప్పుడు ఆపన్న హస్తాన్ని అందిస్తే అలాంటి వారిని గుర్తుపెడతారు. ఎంత హెల్ప్ చేసినా సరే చిన్న నోటి మాటతో గాయం చేస్తే వారిని కూడా జీవితాంతం గుర్తుపెట్టుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి కమ్యూనికేషన్, మాటలకు, ఆ శబ్దానికి, ఆ పదాలకి చాలా పవర్ ఉంటుందండి. ఒక పదం అనేది, ఒక మాట అనేది ఎదుటి వారిని మోటివేట్ చేయొచ్చు. అదేవిధంగా